Hi hello welcome to my channel Telugu home gardening. ఒకసారి చెట్టుని చూడండి. ఇది ఫస్ట్ ఇట్లా లేదండి ఈ చెట్టు. నేను ఫస్ట్ ఎలా ఉన్నది తర్వాత చూపిస్తాను. ముందైతే ఈ చెట్టుని మంచిగా అబ్జర్వ్గా చూడండి. ఎంత గ్రీన్గా ఆకులు అంతా ఏమీ ముడత కానీ ఎండిపోయినట్టు కానీ లేకోకుండా ఎలా ఉన్నాయో చూడండి. ఫస్ట్ ముందు ఎలా ఉందో చూపిస్తాను. చూశారు కదా, ఆకులు ఎక్కడా కనీసం ఎండిపోయినట్టు కానీ కొత్త చిగురు మాడిపోయినట్టు కానీ లేదండి అసలు. ఇది కాయలు కూడా మంచి రెడ్డిష్గా వచ్చేసినాయి. కొన్ని బ్లాక్ కూడా అయిపోయినాయండి. చాలా కోసాను కూడా, బ్లాక్ అయినాయి. కోసుకొని రోజు రెండు వస్తుంటే తినేస్తాను. అంతకుముందు ఏమైందంటే అంత గ్రీన్గా ఉండి అట్టనే వెళ్ళిపోయినాయండి అసలు. ఇక రెడ్ అవ్వలేదు, బ్లాక్ అవ్వలేదు, అట్లున్నాయి. ఒక్కళ్ళ నుంచి చూపియదు కావట్లేదు, మధ్యలో అడ్డం ఉన్నది ఏదో. ఫస్ట్ చూడండి అసలు ఎలా ఉందో, ముద్దు పడిపోయినట్టుగా చెట్టు బండలెక్క అది అంతా గనుపులు గనుపులుగా చెట్టు వచ్చి నాకంతా అట్ట ఎండిపోవటం. చిగుర్లు వచ్చాయి రావటం వచ్చాయి, కాయలు కూడా వచ్చినాయండి. ఆ కాయలు కూడా అట్టనే ఉన్నాయి, సగం సగం ఎండిపోయినట్టుగా పచ్చ పచ్చగా ఎర్ర ఎర్రగా అవటం, రాలిపోవటం ఆకులు. నేను చాలా మందులు కొట్టానండి, అదని ఇదని, అది దాల్చిన చెక్క పౌడర్ అని, నిమ్మరసాలని, అయ్యయ్యో మొత్తం మనకు తోసిన మనం ప్రయోగించే మిగతా చెట్ల మీద ప్రయోగించేవన్నీ ప్రయోగించి అయినా ఏమి ఇంత కూడా ప్రయోజనం లేదండి. అప్పుడు ఏం చేశానంటే పైన లేయర్ మొత్తం తీసేసానండి, మట్టి తీసేసి ఒక్క వారం రోజులు బాగా ఎండనిచ్చా. ఎండనిచ్చినప్పుడు ఎండేసరికి కొంచెం నాకు మొక్క చేంజ్ అనిపించిందండి. అప్పుడు దాకా నేను అసలు వీడియో చేద్దాం అనుకోలేదు, చేంజ్ అనిపించింది. ఆకులు కొంచెం మంచిగా అనిపించింది గ్రీన్గా, అప్పటికే చేంజ్ అయింది. చేంజ్ అయినప్పుడు అప్పుడు అనుకున్న వీడియో చేయాలి, ఇప్పుడు ఇందుట్లో చాలా ప్రాబ్లమ్స్ తోటి ఉంటారు కదా చాలామంది, ఉంటాయి కదా ఇట్లాంటి ప్రాబ్లమ్స్, వాళ్ళు కూడా ఇలా చేస్తారని చెప్పేసి ఒక వారం ఎండనిచ్చాక అట్లా మనం ఎండేటప్పుడు అండి మొత్తం లోపలికంటా ఎండాలంటే అది పక్కన సైడ్లు వదిలేయాలి మట్టి మన టబ్బుకి. వదిలేస్తేనే అప్పుడు లోపలికంటా ఎండినట్టు అనమాట, మట్టి బాగా పూర్తిగా ఎండిపోయినట్టు. కానీ ఎంత తడి ఉండి ఉంటుందండి లోపల, వారం రోజులు పది రోజులు నీళ్లు పోయకపోయినా కూడా అది చెట్టు కొంచెం కూడా ఏమీ ఇది అవ్వలేదు. మొత్తం ఎండనిచ్చేసి ఏం చేసా, మళ్ళా పైన ఎండినాక మళ్ళీ ఒకసారి ఆ పైన లేయర్ మొత్తం మళ్ళీ కదిలిచ్చేసా బాగా, మొత్తం చుట్టూ అంతా కదిలించేసానండి. అలాగే చెట్టు ఎన్నిసార్లు కట్ చేస్తున్నా కూడా నేను అది ఇగుర్లు రావటం, కాయలు రెండు కాయలు కాయ పచ్చగా కాయలు పడటం, మళ్ళీ పచ్చ పచ్చ అట్లనే ఎండిపోవటం, ఆ చెట్టు కూడా ఆకులన్నీ అట్లా ముడుచుకుపోవటం అండి. రోగం తగిలిపోయి బాగా రోగంతో ఉన్న చెట్టులాగా. ఇది అప్పుడు నేను ఊరెళ్ళి వచ్చిన దగ్గర నుంచి అంతే అవుతుందండి. కానీ ఇంక ఊరికే కట్ చేయటం అట్లా చేస్తున్నా, ఎంత ఏం చేసినా అవ్వట్లేదు. అది నీళ్ళ ప్రాబ్లమేనండి మనకి ఇట్లా అవుతుంది అంటే. ఇది నెమటోడ్స్ కూడా కాదు, నెమటోడ్స్ అయినట్టయితే చెట్టు ఈ పాటికి ఎండిపోయేదండి పూర్తిగా. అసలు మన టమాటా చెట్లు ఎండిపోవట్లే అట్టనే, నెమటోడ్స్ కాదు. కాకపోతే నీరు ఎక్కువైపోయింది వేర్లకి. నెమటోడ్స్ కావడానికి మనం ఫ్రూట్స్కి చెట్లకి మంచి కేర్ తీసే పెట్టుకుంటాం కదండి, మంచి మట్టి అది ఎండనిచ్చి ఎరువు అది ఎండనిచ్చే పెడతాం కదా. నీళ్ళు ఎక్కువైపోయి బాగా మరి వేర్లకి ఏమన్నా అయిందో ఏమో ఫంగస్ లాంటిది ఏదన్నా వచ్చి ఉంటుంది. అది వాళ్ళు నీళ్ళు పోసేటప్పుడు ఏం చేస్తారంటే ఎవరికన్నా అప్పచెప్పినప్పుడు పైన తడి ఎండిపోతుంది కదా అని చెప్పేసి ఫుల్గా వదిలేస్తారు. ఎప్పుడైనా చెట్లకి నీళ్ళు మాత్రం మనమే పోసుకోవాలండి. మనం ఊర్లో వెళ్ళినప్పుడే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తుంటాయి. అట్లా కదిలిచ్చి మళ్ళీ ఒక నాలుగు రోజులు ఎండనిచ్చామండి. ఎండినాక ఇప్పుడు మళ్ళీ దాంట్లో కొంచెం శిలీంద్ర నాశిని పైన. ఈ మల్బరీ చెట్టుకనే కాదండి, ప్రతి చెట్టుకు కూడా ఇట్లనే ఏదో ఒక ప్రాబ్లం రావచ్చు. మల్బరీ చెట్లకైతే అసలుకేమీ ఎక్కువ అంత కేర్ ఉండదండి. కానీ ఈ చెట్టు మాత్రం నాకు బాగానే ఇబ్బంది పెట్టేసింది. కొంచెం నీమ్ కేకు, కొంచెం శిలీంద్ర నాశిని, అరటి తొక్కలు, ఎండిపోయిన అరటి తొక్కలండి అవి. అరటి తొక్కలు కూడా సైడ్లు వేసేసాను అనమాట. చాలా మంచిదండి అరటి తొక్కలు మాత్రం మన ఈ చెట్లకి, మల్బరీ చెట్టుకి మంచి ఫ్రూట్స్ వస్తాయండి, ఎక్కువ వస్తాయి. మనం అరటి తొక్కలు కనుక వేసుకున్నామంటే ఉంటే కనుక చాలా వేసుకోవచ్చండి అప్పుడప్పుడు. ఎక్కువ ఫ్రూట్స్ తీసుకోవాలంటే మల్బరీ మనం కనుక ఇవి వేసుకుంటే అరటి తొక్కలు వేస్తే బాగా వస్తాయండి కాయలు. ఇప్పుడు మట్టి కొంచెం బాగా మాగిన పశువుల ఎరువు అండి, ఇందులో బాగా ఎండాలండి పశువుల ఎరువు మాత్రం. మట్టి కూడా మంచిగా ఉండాలి, మంచిగా మంచి మట్టి అయితేనే, లేకపోతే మళ్ళీ అందులో ఏమన్నా పురుగులు పాడుంటే మళ్ళీ అది ప్రాబ్లం అవుతుంది. అది నేను వేరే దానికి కలుపుదామని ఉంచిన మట్టి, అందుకే తడి తడిగా ఉంది కొంచెం. నీమ్ కేకు యాష్ కొంచెం వేసానండి. నీమ్ కేకు కొంచెం బోన్వీలండి, పైన లేరు మట్టి అంతా మనం వేసింది ఎరువు అంతా పోయింది కదా, తీసేసాం కదా. ఎమ్మటే మనకి మళ్ళీ మంచిగా బలంగా తయారవ్వాలంటే కొంచెం బోన్వీలు వేసుకోవాలి. ఇది మొత్తం కలిపేసి ఇప్పుడు దానికి పూసేస్తున్నాం చూడండి. ఇప్పుడు ఒక పెద్ద రెండు బొచ్చలు దాబెట్టినట్టు ఇది కొంచెం లోపల పోద్దండి కొన్ని రోజులు అయితే. నేను పోసంలోనే ఎమ్మటే ఏం చూపించలేదండి, ఒక ఇరవై రోజుల దాకా టైం తీసుకున్నాను అనమాట. మళ్ళీ ఇది మళ్ళీ వస్తుందా, మళ్ళీ ఏమన్నా ప్రాబ్లం అవుతుందా అని. కానీ ఏం లేదండి, మంచిగా వచ్చేసింది. కాయలు కూడా మంచిగా వచ్చినాయి. వచ్చినప్పుడల్లా రెండు మూడు పండ్లు కూడా కోసుకొని తిన్నామండి. చూడండి మొక్కలు కూడా మొలిసినాయండి దాని మీద. మొక్కలు వచ్చాకనే చూపించాను అనమాట. మంచిగా అప్పుడు సెట్ అయింది అనిపిస్తేనే చూపించాను. చిన్న చిన్న మొక్కలు కూడా వచ్చేసినాయి చూడండి దాని మీద. సెట్ చెట్టు అయితే మల్బరీ అయితే మంచిగా సెట్ అయిందండి. మీకు కూడా ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లం ఉంటే ఒకసారి ఇలా చేసి చూడండి. ఇంకా ఇది కూడా సెట్ అవ్వకపోతే చెట్టు మార్చుకోవటమేనండి. ఇంకా చూడండి ఎంత బాగుందో చెట్టు ఇప్పుడు. అవి ఫస్ట్ వచ్చిన ఆకులు అట్టే ఉన్నాయి మాడి, ఇంకా తర్వాత వచ్చినవి మాత్రం చాలా మంచిగా వచ్చేసింది చెట్టు. మళ్ళీ కూడా చూపిస్తానండి తర్వాతకి ఎప్పుడన్నా ఒకసారి ఎలా ఉంది ఏంటి అనేది. అంతేనండి. Thank you thank you for watching.